మన డిపార్ట్మెంట్లో ఎన్నో రిఫార్మ్స్కి నాంది పలికాము. ఫస్ట్ మనం ఒక టెస్ట్ బెంచ్ చూసుకుంటే, ఒక మీటర్ చూస్తే మామూలు మెకానికల్ మీటర్స్ దగ్గర నుండి I R D A meters, smart meters దాకా వెళ్ళగలిగాము. అందరూ స్మార్ట్ మీటర్స్ వద్దు వద్దు అంటారు. ఎవరైనా స్మార్ట్ ఫోన్ వద్దంటారా? ఎవరు అన్నారు కదా. స్మార్ట్ ఫోన్ ఎట్లా మనం టెక్నాలజీ ప్రతి అసలు చదువు రాని వాళ్ళు కూడా స్మార్ట్ ఫోన్ ఇప్పుడు వాడుతున్నారు అంటే టెక్నాలజీ ఎంతో డెవలప్ అయింది. అలాగే SmartMeter కూడా వినియోగదారుడికి ఎంతో మేలు కలుగుతుంది. అది అందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను ఈ ఈ రోజున కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇంట్లో ఎంత మన వినియోగం ఎంత, మన బిల్లు ఎంత, ఏంటి అనేది మనకు తెలిసిపోద్ది. ఎక్కడ మనం తగ్గించుకోవాలి, ఎక్కడ పెంచుకోవాలి మన కన్జంప్షన్, ఏ టైంలో మనము తక్కువ రేట్ అప్పుడు వాడుకోవటము, ఎక్కువ రేట్ అప్పుడు తగ్గించుకోవటము అనేది మనం చేసుకోవచ్చు. ఇలాంటివి ఎన్నో ఉపయోగాలు స్మార్ట్ మీటర్తో ఉన్నాయి. అందరూ కూడా స్మార్ట్ మీటర్స్కు నో అనొద్దు, అందరూ హ్యాపీగా దాన్ని ఇన్వైట్ చేయండి.